Audio Jungle.
ఇందిరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పేరు మీద గత కొన్ని సంవత్సరాలుగా అనేక కంపెనీస్ నెలకొల్పి ప్రజల మన్ననలు పొందుతూ ఎంతో మందికి ఉపాధి చూపిస్తూ ముందుకు పోతున్న ఇందిరా గ్రూప్ ఆఫ్ కంపెనీ ప్రస్తుతం Indira A one magic balm, Indira A six bio C N G private limited, Indira A five six jaggery అను సంస్థల లోగో లెటర్ జాగరి అను సంస్థల లోగో లెటర్ హెడ్, అలాగే మెయిల్ వెబ్సైట్లను తండ్రి పెయ్యిల తణుకులు, తల్లి పెయ్యిల పళ్ళాలమ్మ ఆశీస్సులతో ఎంతో ఉత్సాహపూరితమైన వాతావరణంలో వేద మంత్రోచ్చరణల మధ్య పెయ్యిల చంటిబాబు కుమార్తె ఇందిరా ప్రారంభించారు. బి తాళ్లరేవు మండలం కోరంగి బ్రిడ్జి నెయిర్ కైట్ కాలేజ్ దగ్గర బైపాస్ రోడ్డు పక్కన ఉన్నటువంటి సైట్లో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి Raj process and equipment Pune finance advisor Muppidi Narasingarao, Mummidivaram municipal commissioner Ravi Varma, Amalapuram municipal commissioner K V R Raju, D S P D G P కార్యాలయం మంగళగిరి డి కోటేశ్వరరావు, ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు తో పాటుగా తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావును ఇందిరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ప్రతినిధులు స్టేజీ మీదకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ ఇందిరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మరో అడుగు ముందుకు వేసి గడ్డి ద్వారా సిఎన్జి గ్యాస్ తయారు చేసి కాలుష్య రహిత రాష్ట్రంగా చేసేందుకు ముందుకు సాగాలని అన్నారు. అదేవిధంగా తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సేంద్రియ పద్ధతుల్లో గ్యాస్ తయారు చేయటం ఒక గొప్ప శుభపరిణామమని అన్నారు.
వారి తల్లిగారు ముద్దు బిడ్డ అయిన పెయ్యల చంటిబాబు గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలందరూ కూడా జంతు జీవ మానవ కోటిని ప్రకృతిని కాపాడాలంటే ఖచ్చితంగా పాత రోజులు రావాలి అని గోదావరి జిల్లాలో పుట్టిన ముద్దు బిడ్డ చంటిబాబు గారు ఈయన తీసుకున్న నిర్ణయం ఎవరైనా ఎప్పుడైనా చూశారు? ఇక్కడ ఈ గోదావరి బేసిన్లో కొన్ని లక్షల కోట్ల టన్నుల్ని ఆయిల్ని అన్ని దోసిపోతున్నారు. ఇక్కడ పుట్టిన ఏకైక వ్యక్తి తల్లి తండ్రుల ఆశీస్సులతో ఏర్పాటు చేసిన జంతు జీవ మానవ కోటిని ప్రకృతిని కాపాడాలంటే పాత రోజులు రావాలి. ఇవాళ ప్రపంచంలో జనాభా ఇంచుమించులో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు. మన ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న ఇండియా ఇవాళ నూట నలభై రెండు కోట్లు. అలాగే మన చైనా జనాభా అయితే ఇంతకుముందు ఎక్కువ ఉండేది. అటువంటిది ఇప్పుడు ఇవాళ ఏమైందంటే మనకంట ఒక నలభై లక్షల తక్కువగా చైనా ఉంది. నూట నలభై రెండు కోట్ల మంది జనాభాలో ఇంచుమించులో ఫిఫ్టీ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా ఆయిల్ కావాలి. ఏం కావాలండి? ఆయిల్ కావాలి, మోటార్ సైకిల్ కావాలి, మొత్తం అందరూ కూడా కావాలంటే మనం ఇతర దేశాల నుంచి కొనుక్కుని మనలో వచ్చిన ఆదాయం, మనకు ఎంత ఆదాయం వస్తుంది, ఈ ఆదాయం ఇతర దేశాలకు పోకుండా ఉండాలంటే చంటిబాబు తీసుకున్న నిర్ణయం లాంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ప్రతి ఒక్కరు తీసుకున్నప్పుడే ఖచ్చితంగా మనకి ప్రకృతి సమతుల్యత జరుగుతుంది. అందుకని చంటిబాబు తీసుకునే నిర్ణయానికి గడ్డితోటి సిఎన్జి గ్యాస్ తయారు చేయటం, ఇది ఎవరికైనా తెలుసా? మన చిన్నప్పుడు చూసేవాళ్ళం, దోళ్ళ పేడతో సిఎ గ్యాస్ తీసుకుని మనం చేసుకునేవాళ్ళం. అటువంటిది ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహకాలతో మన సంటిబాబు గారు ఒక అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి, గోదావరి జిల్లాలో పుట్టిన వ్యక్తి, అటువంటి వ్యక్తికి మహోన్నతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుకెళ్తున్నాడంటే అది మాత్రం చిన్న విషయం కాదు. అందుకని మేము ఒకటే చెప్తున్నాం, చంటిబాబు తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. దాదాపుగా ఒక ప్రాజెక్టు పెట్టాలంటే నాలుగు వందల యాభై ఎకరాలు కావాలి. నలభై ఐదు రోజుల్లో ఇరవై ఐదు టన్నులు గ్రాస్ వస్తుంది. ఆ గ్రాస్ తోటి ఒక రోజుకి రెండు వందల యాభై టన్నులు గ్రాస్ కావాలి ఒక కంపెనీకి. ఆ అందులో ఆ కంపెనీలో తయారు చేయడానికి ఇందులో గ్యాస్ పూర్వం ఏ విధంగా అయితే అయిందో ఆ విధంగా వచ్చే కంపెనీని ఒక సామాన్యమైన కుటుంబం, ఒక ఎవడే బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి మన పెయ్యల సంటిబాబు. మరి ఆయన ఏమి చదువుకున్నాడో తెలియదు కానీ ఇంత మహోన్నతమైన మహోన్నతమైన కార్యక్రమాన్ని తీసుకున్న ఆ మహానుభావుడికి ఏదిక పైన ఉన్న పెద్దల తరపున, ఏదిక కిందున్న సోదరి సోదరుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కడో గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళు ఇవాళ మనకు మన గ్యాస్ మన పెట్రోల్ పట్టిపోతున్నారు. ఇక్కడ ఉన్నది ఇక్కడున్న దాంట్లో మనం కాపాడుకుని మనం ఈ విధంగా చేస్తే బాగుంటుందని తీసుకున్న సంటిబాబు తీసుకున్న నిర్ణయానికి శిరస వహిస్తూ మేమందరూ కూడా పూర్తిగా సపోర్ట్గా ఉంటామని మీడియా ద్వారాగా, ఇక్కడున్న ప్రజల ద్వారాగా, మన రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వాల ద్వారాగా ఆయన తీసుకున్న నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
ఈ కార్యక్రమంలో ముప్పిడి ప్రమోదాదేవి మరియు కుటుంబ సభ్యులు, ముఖ్యమంత్రి programme coordinator O S D M Sayajirao, section officer హున్ department A P సచివాలయం డి శ్రీధర్, హైకోర్టు న్యాయవాది హైదరాబాద్ కొమ్ముల వెంకట రత్నాజీరావు, హైకోర్టు న్యాయవాది హైదరాబాద్ రిటైర్డ్ సబ్ రిజిస్ట్రార్ మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు why Suryaprakash, state chief Mahasena రాజేష్తో పాటు అతిథులుగా మంత్రులు, ఎంపీపీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎంపీపీలు, సర్పంచులు మరియు బంధుమిత్రులు, మా అభివృద్ధిని కోరుకునే శ్రేయోభిలాషులు మరియు ఇందిరా ఏ సిక్స్ టీమ్ మరియు పసుపులేటి శ్రీను, రెడ్డి నాగేశ్వరరావు, రెడ్డి ఏసోబు హాజరైనారు.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
సత్యాస్సంతు యజమానస్య కామాః.
యజమానస్య కామాః. తథాస్తు.
అఖండ వ్యాపారేషు మహాలక్ష్మీ స్థిర నివాస సిద్ధి ద్వారా కోటి లాభ ప్రాప్తిరస్తు.
తథాస్తు.
సర్వేషాం యజమానానాం సాధకానాం సాధుకానాం సర్వేషాం భక్త చైతన్యపూర్వ.